IPL 17వ సీజన్లో ముంబై ఇండియన్స్ అట్టర్ ఫ్లాప్ అయింది. 5 సార్లు విజేతగా నిలిచి జట్టులో పలువురు ఛాంపియన్ ప్లేయర్స్ ఉన్నా ఈసారి అత్యంత పేలవ ప్రదర్శనతో నిరాశపరిచింది. సీజన్ మొత్తంలో కేవలం 4 మ్యాచ్లు గెలిచింది. తద్వారా పాయింట్ల పట్టికలో చివరి స్థానానికే పరిమితమైంది. అయితే ముంబై ఘోర పరాభవం ఫ్యాన్స్ కి మాత్రం సంతోషాన్ని ఇచ్చింది. వాళ్ళు ఎవరో కాదు, ముంబై మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ అభిమానులు. 5 టైటిళ్లు అందించిన రోహిత్ శర్మను కాదని ఈ సీజన్లో హార్దిక్ పాండ్యాకు ముంబై ఇండియన్స్ జట్టు పగ్గాలను అందించింది. ముంబై ఫ్రాంచైజ్ తీసుకున్న ఈ కెప్టెన్సీ మార్పు నిర్ణయంపై సర్వత్రా విమర్శలు వచ్చాయి. సీజన్ ఆరంభంలో హార్దిక్ ను రోహిత్ అభిమానులు హేళన చేశారు. ముంబై ఫ్రాంచైజీపై తమ అసంతృప్తి వ్యక్తం చేశారు. మరోవైపు రోహిత్ శర్మను కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పించడంతో ముంబై ఇండియన్స్ జట్టు 2 గ్రూపులుగా విడిపోయిందని వార్తలు వచ్చాయి. దీనికి తోడు కెప్టెన్ గా హార్దిక్ పాండ్యా ఘోరంగా విఫలమయ్యాడు. ఏ మ్యాచ్లోనూ వ్యక్తిగతంగా కూడా స్థాయికి తగినట్టు ఆడలేకపోయాడు. దీంతో కేవలం రోహిత్ ఫ్యాన్స్ నుంచే కాదు, మాజీ ప్లేయర్స్ నుంచి కూడా తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. చివరికి లక్నోతో జరిగిన ఆఖరి లీగ్ మ్యాచ్లోనూ ఓడి సీజన్ ని ఓటమితో ముగించాల్సి వచ్చింది. దీంతో రోహిత్ శర్మను కెప్టెన్ గా తొలగించినందుకు ముంబై యాజమాన్యానికి తగిన శాస్తి జరిగిందంటూ హిట్ మ్యాన్ ఫ్యాన్స్ కమెంట్స్ చేస్తున్నారు.